హాయ్ అండి. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. చాలా రోజుల తర్వాత అయితే లైవ్ వీడియో అయితే స్టార్ట్ చేసిన అండి. లైవ్లోకి ఎవరైనా వస్తే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టక. కొత్త స్టాక్ అయితే వచ్చిందండి మనకి. చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. ఇవి కుర్తీ సెట్స్ అండి. ఇవి కుర్తీ సెట్స్లో ఈ సేమ్ మోడల్, ఇది మస్టర్డ్ ఎల్లో మనకు కనబడేది అయితే ఇందులో కొంచెం ఆరెంజ్ షేడ్ లాగా కనబడుతుంది, కానీ ఇది ఆరెంజ్ షేడ్ కాదండి. కుర్తీ సెట్ మామూలుగా మస్టర్డ్ ఎల్లో అన్నమాట. ఇందులో కలర్స్ అయితే బాగున్నారా?
బాగున్నాం రా.
ఇప్పుడు
సమ్మర్ కాటన్ తీసుకొచ్చినావా?
ఆ తెచ్చిన సమ్మర్ కాటన్ అన్నీ తీసుకొచ్చిన. ఇక మస్తు వెరైటీస్ వచ్చినాయి.
అన్నీ తీసుకొచ్చినావా?
అవును,
దీనికి బ్లౌజ్ కావాలా నాకు?
బ్లౌజ్ కావాలన్నా ప్లెయిన్ శారీ కదా ఇది.
ఉమ్. మస్తు అలా తీసుకొని దానికి
సేమ్ కలర్ది కావాలా కొంచెం వేరే ఉన్నా పర్వాలేదా? ఇట్లా ఇట్లా మళ్ళీ
కొంచెం ఇక చూడు.
ఆపోజిట్ వేస్తే నడుస్తుందా?
ఏ అబ్బా గంత కనబద్దు.
అపోజిట్ అంటే ఇంత అపోజిట్ కాదు, కొద్దిగా కలిసేదే కానీ అందులో షేడ్ కరెక్ట్ సెట్ అయ్యేటట్టు.
ఇది ఎట్లా పీస్?
వంద రూపాయలు పీస్. అవునా, చూద్దాం ఇంకా ఇవ్వలేను. ఓకే సరే. ఇట్లా ఏమైనా నడుస్తుందా వేరే చూడాలా ఇంకా?
వేరే చూడరా, వేరే చూడు.
ఏమో ఇష్టం తెలియదు.
ఇప్పుడు
ఇట్లా ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు ఎప్పుడు అట్లనే తీసుకుంటావా?
ఇది కూడా కొత్తదే, ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ వచ్చింది.
తీసుకోవాలా?
ఇంకా నేను చూపిస్తా, ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా బాగానే వచ్చినాయి. కాటన్ ఇయ్యాలా ఇంకా వేరే ఏమన్నా ఇయ్యాలా? కాటన్ ఒకటి ఉంది, ఈ కాటన్ అయితే బాగుంటుంది. ఇది ఇది ఒకసారి చూడండి. ఇది
కాటన్ అంటే బాగా టిక్ టిక్ బాగా టిక్ కదా కలర్ దీనికి.
ఏది? ఓకే, మరి దీనికి ప్లెయిన్ ఇట్లా రూబీ టైప్ ఇవ్వమంటారా?
మరి చూడు అంటున్నా నేను కదా,
రూబీ టైప్ అంటే ఇది బెంగాలీ కాటన్లో ఉంది అని. అబ్బా అది కూడా రాదు కదా, అది కూడా రాదు.
అది కూడా రాదు.
ఇట్లా నార్మల్గా ఇది ఫ్లవర్ కాకుండా
అట్లా చూడు కాస్ట్లీ ఉంటా. ముందు ఒకసారి తీసుకపోయినా ఒకటైతే గ్రీన్ది మంచిగా వెళ్ళింది. ఇగో ఇట్లా ఇదే కలర్, ఇంకొకటి మెరూన్ది మొత్తం క్లాత్ చేంజ్ అయింది.
ఇగో ఇది మంచి రూబీ ఉంటుంది, ఇది ఒరిజినల్ రూబీ ఇది. కానీ దీనికి మ్యాచ్ కావాలి. ఇది దీంట్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయి.
మ్యాచ్ కావాలి
ఇది ఇది తక్కువ రేటుది. దీనిలో దీనిలో ఇక్కడ ఉంది కదా, ఇవి ఇవి ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి. ఇవి
ఇవి తక్కువ రేటా?
తక్కువ అంటే యాభై రూపాయలది. ఇది రూబీ ఇది కూడా.
ఇక అందులో అవి వేసుకునే బదులు ఇట్లా ఇది ఇది కూడా కలవదు కదా.
కలుస్తారు.
ఇప్పుడు ఇంట్లో కలర్ లేదా?
మరి ఎలా ఇంట్లో
దీంట్లో కలర్స్ లేవా?
ఇంకా కొంచెం తక్కువ
కాటన్,
ఏదన్నా క్రీమ్ కలర్ ఉన్నా కానీ మంచిగా సెట్ అవుతుంది ఏదన్నా ఫ్లవర్ ఉండి. దీంట్లో కలర్స్ లేవా?
ఇంట్లో కలర్స్
దీంట్లో క్రీమ్ రావు. ఇది డై కాటన్ అని ఇది వేరే ఉంటుంది. ఇది బ్లౌజ్ ఇది రాదు దీనికైతే. ఇట్లనే తీసుకోండి మరి ఇట్లా
ఎట్లా అంటున్నారు?
ఇంకా వేరే వీటికి కూడా కలుపుతుంది.
ఈ క్రీమ్ మీద గ్రీన్
వేసుకుంటే అట్లా కనబడుతుంది కానీ
మంచిగా ఉంటుంది అంటే ఇది
కానీ రేటు బాగా అంటున్నావు బాబా.
వందనే కదా. ఇది చూడండి ఎంత మంచి మీటరు.
ఇది మీటర్ పీస్ ఉందా?
మళ్ళీ ఇది మామూలుగా కాటన్ కాదు, ఇది చికెన్ కర్రీ కాటన్.
లైనింగేనా?
లైనింగ్ వేసలే, లైనింగ్ వేయకుండా నీకు
కానీ కొంచెం ఫ్లవర్స్ అన్న గిట్లా ఇది ఆహా
లైనింగ్ వేసుడు. ఇది ఫ్లవర్స్ దాదాపు వస్తాయి కదా, ఇది కొంచెం కొత్త మోడల్ అని తీసుకొచ్చిన.
ఇప్పుడు దాంట్లో లేదా కలంకారం దాంట్లో లేవా?
కలర్
కలంకారీ దాంట్లో పెద్ద ప్రింట్ కావాలా?
చిన్నగైనా సరే
పెద్ద ప్రింట్ ఉన్నాయి, పెద్ద
చిన్నగా సరే
పెద్ద ప్రింట్ ఉంది
ప్రింట్ వచ్చినాయి, చాలా పెద్ద ప్రింట్ వచ్చినాయి.
కలంకారులు
నాది ఇదైపోయింది జాకెట్.
కలంకారీలో పెద్ద ప్రింట్.
ఒక చీర తీసుకొచ్చి తీసుకున్నారు మా చిన్న బిడ్డ కొడుకు తీసుకున్నది. ఎంత నచ్చింది బార్డర్ కలర్.
ఇంకా కొంచెం వేరే ఉన్నా పర్వాలేదా ఆంటీ? ఇంకా కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉంటుంది కాటన్ మీద. ఇది ఒకసారి చూడండి మరి, ఉన్నా సార్ పర్వాలేదా?
కానీ కలర్స్ ఏం కదా.
మంచిగా కనబడతాయి, డార్కే మంచిగా ఉంటాయి, లైట్ లైట్గా కంటే.
బాగా డార్క్ అవుతుంది. దీంట్లో ఇంకా కలర్స్ వేరే కలర్స్ ఉన్నాయా చూడు. ఒకటి కుంకుమ కలర్ కావాలా?
ఉన్నాయి చూడండి ఒకసారి.
దీంట్లో కూడా గోల్డ్ ఉండలేదా?
అయితే మీకు హెవీగా ఇద్దాం అనుకుంటే మీరు అంత ఎత్తరా అయ్యారా అని చెప్పేసి చూస్తున్నా.
వెయ్యదు వెయ్యదు వెయ్యదు.
అయ్యా అయ్యా నేను మామూలుగా ఇస్తా.
ఉమ్, అట్లా అందుకోసమనే మళ్ళీ మామూలుగా చూడాల్సి వస్తుంది. మళ్ళీ అపోజిట్ అయ్యారు మీరు. మీకు తగ్గట్టు ఇవ్వాలి. ఎట్లా అంటే
నేను పోయిన సంవత్సరం తీసుకున్న ప్లీ పీసు నువ్వు మన సప్న అంటే నువ్వు మంచిగా ఉన్నదని లేవా, ఇంట్లోనే తీసుకున్నా. ఆ ప్లేన్ ప్లేన్ చీరలల్లా ఇచ్చినవురా బ్లౌజు.
మరి అట్లనే అట్లున్నదేమని నేను అంటున్నా.
పోయినసారి నేను లంగా బ్లౌజ్ తీసుకున్నా ఇలా మా పాపకు.
ఉమ్, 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 ఉమ్.
సంవత్సరం అవుతుందా కాటన్, ఇక అది మంచిగా ఉన్నది పీసు. అది చూసిన వాళ్ళందరూ
అదే అదే ప్యూర్ కాటన్లో మంచిగా ఉంటుందా? ఇంకా వేరే కాటన్ కూడా చూద్దాం.
మరి అట్లా పెద్ద
అందులో అది అది కూడా కరెక్ట్గా కలుపుతుండే నీకు ఆ blouse.
Cotton cotton Kalamkari cotton మా పిల్ల ఎక్కడ పెట్టిందో దొరుకుతలేదు.
పాలు కావాలండి.
ఒక బ్లౌజ్ కుట్టుకుందామంటే అయిపోయాం. తల్లిపానికి ఒకటి కుట్టుకుందామంటే ఇవాళ ఇట్టే పొద్దు గడిచిపోయింది.
వాళ్ళు పైసలు లెక్క పెట్టేవారు
చీర
అంటే ఇది ఒకసారి చూడండి, కలుస్తుందా?
సేపైంది.
అంటున్నావా?
ఆ, అంటే కలుస్తుందా చూడండి, అది కాటన్.
ఇప్పుడు మన కాటన్ చీరలకు ఇవే బ్లౌజులు వచ్చినాయి.
అది నేను ఆ చీర ఆ బ్లౌజ్ మీద ఒక్క ఫోటో కూడా తీయలేను. ఆ చీర అదే నువ్వు ఇట్లా చీ స్టిప్ ఉండే చీరలకు ఈ బ్లౌజులు మంచిగా ఉంటాయి అని అని
ఆహా, అర్థమైంది అర్థమైంది మీరు చెప్పేది.
ఏ గిన్నె ఉన్నాయి భాగ్య ఇప్పుడు మరి కలర్ కలర్లలో దీంట్లో కూడా ఉన్నాయి.
పెట్టినావు. ఇక్కడనే ఇక్కడ పెట్టినావు అవి. అది తాన్లా ఏమో ఉండే, తాన్లలోనే తీసి ఇచ్చినావు నాకు అది.
ఆ ఎన్లైనా సరే మ్యాచ్ అయితే దీంట్లో అయినా దాంట్లో అయినా కలుస్తాయి, కానీ దానికి మ్యాచింగ్ కరెక్ట్ దొరుకుతలేదు.
అది మంచిగా కనబడుతుంది ఇప్పుడు.
అపోజిట్ ఇచ్చిందా, సేమ్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చిందా?
ఆహా, నేను నేను నా చీర తీసుకొస్తే అది మంచిగా ఉంటుంది అని అది ఇచ్చిండు మీరు బ్లౌజులు. ఇక్కడనే ఉండే తాన్లు ఓ సంవత్సరం కింద తీసుకున్నా కానీ అది మంచిగా కలుస్తున్నది.
ఉమ్, అదే అదే.
కాటన్ ఉన్నది,
ఉమ్, ఇది చూడండి. ఉమ్, ఉమ్, ఇది అస్సలు సూట్ కాదు,
అసలే రాదు ఇది.
అస్సలు సూట్ కాదు అది. ఇగో ఇంక ఇదైనా బాగానే ఉంటది. ఇది తీసుకోండి, లేకపోతే మంచిగా ఉంది అంటే మంచిగా కనబడుతుంది అది
మంచిగానే కనబడుతుంది.
కానీ మహా కాదు కొంచెం అన్నా కానీ ఇది
వేసుకున్న.
ఏ నువ్వు కలుసుదని
పెద్ద
ఆ, ఆ, పర్వాలేదు, ఉమ్, ఇట్లా కూడా బాగానే ఉంటది.
పెట్టకు, ఇది తిక్కు కలర్ మంచిగానే కనబడుతుంది నీకు. ఇది
మిక్స్ లో ఉంది కానీ దీనికంటే అది బెటర్ కదా, ఫ్యాన్సీ లుక్ ఉంది. ఇది
ఎండాకాలం కూడా వేయచ్చు అన్నట్టు నేను చూస్తున్నాను.
ఉమ్, ఇది కూడా కాటన్ మీదనే బాగానే ఉంటది.
ఎట్లా చీరలేనా?
ఉమ్, శారీస్ నూట యాభై రూపాయలు శారీస్.
దీంట్లో దీంట్లో కాదా ఈ డిజైన్ కాకుండా దీంట్లో గోల్డ్లో లేదా నాకు కావాలా?
ఉమ్, ఇది గోల్డ్.
ఇట్లా ఇట్లా లేదా? ఇట్లా రావాలా? ఇది కాకుండా
డబుల్ సెల్లి
ఆహా, మిక్స్ లో వస్తాయి.
లేదా?
పాత ఇట్లా కనిపిస్తుంది.
అయ్యా
ఉమ్, పాత ఏం కాదు, బ్లౌజులు కూడా ఉన్నాయి అందులో, బ్లౌజులు కూడా
పాతయేనా? భలే ఉంటాయా?
క్లాత్
ఉన్నాయి.
ఇక కొంచెం మోడల్ ఎట్లా అయిందని.
బాగా పట్ల అనిపిస్తుంది. ఇది మంచిగా అనిపిస్తుంది కొంచెం క్లాత్
అయితే కొన్ని డ్యామేజ్లు వచ్చినాయి అందుకోసమనే అదొక్కటి అట్లుంది కానీ మిగతా అన్ని బాగానే ఉంది.
కాదురా. క్లాత్ దీనికంటే ఇది కొంచెం వేరే అనిపిస్తున్నది.
సేమ్
లేదు, చేంజ్ ఉన్నది.
సేమ్ సేమ్ జార్జెట్ జార్జెట్ కూడా కాదు ఇది, కాటన్ ఇది. చందేరి కాటన్ మీద వర్క్ ఇస్తాడు. ఉమ్, ఇవి కొంచెం ఫ్యాన్సీ లుక్ కనబడతాయి అన్నట్టు వేసుకుంటే కూడా.
క్రీమ్ తీసుకుంటావా?
క్రీమ్ ఒకటి ఉంటే ఇప్పుడు ఒకటి ఈ కలర్ చీర ఉన్నది, దాని మీద వేయచ్చు అని. ఇప్పుడు ఇది ఎంత అంటున్నావు, ఇది ఎంత అంటున్నావు?
సేమ్ రేటే ఇది.
ఎంత? వంద వందనా?
వంద వందలకు రావు ఇవి, ఇవి ఎక్కువ ఉంటాయి ఇంకా.
గంతే. నాకు జ్యోతి తీసుకొచ్చుకుంటుంది, ఎంత మంచిగా తీసుకొచ్చుకుంటుంది. నాకు అది తెస్తారు కదా రేట్లు, నాకు తెలిసే అవ్వా.
అయ్యయ్యో, ఈ బ్లౌజ్ల మీద అట్లా చేయరాదా ఆంటీ? కొన్నిటికి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటది.
చేయరు, ఎందుకు చేయరాదు, చేయొచ్చు, ఎందుకు చేయరాదు. కానీ
ఇవి అట్లా ఉండవు. ఇప్పుడు ఈ కాటన్ ఉన్నాయి చూసిండ్రా, నార్మల్ కాటన్ ఎనభై రూపాయలే ఉంటాయి, వంద ఉంటాయి, నూట ఇరవై, నూట యాభై అట్లా ఉంటాయి.
ఇప్పుడు
ఇవి నూట యాభై మీటర్.
ఇప్పుడు ఇది ఇది
అది రెండు వందల మీటర్ది బెంగాలీ కాటన్ అది. అది ఇంకా స్పెషల్ అది. ఆ మరి మరి ఇది నార్మల్ ఉండదు. మళ్ళా మనం వేసుకున్నా కూడా, ఇది డ్రెస్సులు కుట్టించుకున్నా కూడా మంచి అఫీషియల్ గా కనబడతారు.
ఇప్పుడు ఇది ఎట్లా ఇస్తావు? ఈ పీస్ ఎట్లా ఇస్తావు?
అది నూట ఇరవైది, అవి అది యాభైది. అవి చూస్తే ఇంత సింపులే కనబడుతున్నాయి.
ఇది వందనే.
వందనే వందనే ఇవి చెప్పు, రెండు తీసుకుంటే ఇవి చెప్పు నాకు.
ఇంకా మరి ఏమనాలి చెప్పు? మీకు రేట్ తక్కువ చేయాలంటే మీ సాటిస్ఫాక్షన్ కోసం ఆ ఇరవై ఎక్కువ చెప్తున్నా.
లేదు లేదు, అట్లా చెప్పకు నువ్వు, అట్లా ఎప్పుడు బందే.
బెటర్ అయిందిలే.
తీసుకుంటా మా నాన్న వచ్చినా కానీ చెప్పు.
ఉమ్, తీసుకోండి ఆంటీ, తీసుకోండి తీసుకోండి.
రెండు తీసుకుంటావా?
రెండు రేటు చెప్తే ఇంకోటి
ఇప్పుడు ఇది దానికైతే ఇదే అయ్యి మంచిగా కనబడుతుంది.
ఇప్పుడు ఏవేవి కావాలి?
ఇక అట్లాంటి దాంట్లో నేను
ఇదైతే అన్నిటి మీదకి కలుస్తుంది గోల్డ్.
అట్లనే నేను ముందు ఒకసారి తీసుకపోయినా, అది మొత్తం కలర్ పోయి అంత పట్ల అయింది, కాటన్ అని ఇచ్చిండ్రు. ఇప్పటికి కూడా ఉన్నది బ్లౌజ్ నాకు, అది మంచిగా లేదు.
ఇక అవి కాటన్ కొన్ని పోతాయిలే కానీ ఇది పోదు.
లేదురా అట్లా కాదు, ఇప్పుడు ఈ బట్టకు ఈ బట్టకు చేంజ్ ఉన్నది. నేను బట్టలు నేను ఎన్ని చూస్తాను, నా దగ్గర వస్తాయి కదా.
ఇగో ఇదే ఇదే బ్లౌజ్,
కానీ ఇవి ఏం పోవు, ఇవి కలర్లు పోవు ఇవి.
అదే బ్లౌజ్, అదే బ్లౌజ్ సేమ్ అది లేదా?
ఈ బ్లౌజ్ పీస్ తీసుకెళ్ళి ఇది కూడా ఏం కాదు మరి
ఇది ఉంటే ఇప్పుడు నాకు పువ్వుల పూల కలుసు.
తీసుకోండి మరి ఇది.
అక్క, ఇది కూడా ఏం కాదు.
ఈ మీటర్ ఉందా? లేదు.
మీటర్ లేదు కానీ పన్నా పెద్దగా ఉంటుంది ఇది. ఇగో చూడండి అక్కయ్య,
ఎంత అమ్మాయి వెళ్తుందావరా,
ఇదే బ్లౌజ్.
చూడు.
అన్న పెద్దగా ఉంది.
ఉమ్, వస్తుంది. బ్లౌజ్ అయ్యేంత ఉంది అది. డబల్ పన్నా అది.
ఇక దీనికి బేఫికర్ ఇది వేసుకోవచ్చు అని చూస్తున్నా, కలుస్తుందని.
ఆ తీసుకోండి.
నేను అదే మరి చూద్దామట అని పోయేసరికి ఇంట్లోనే తీసుకున్నా
సూపర్ ఉంది.
డబల్ పన్నా
నేను బ్లౌజ్ పీస్.
డబల్ పన్నా ఇది.
ఎంత ఉన్నది ఇది ఇప్పుడు? డబల్ పన్నా ఇది ఎంత ఉన్నది నాకు చూడు.
డెబ్బై పాయింట్లు.
సరిపోతుంది వచ్చు, అవుతుంది
అవుతుందా?
ఆ అవుతుంది.
అవుతుంది.
నేను ఇచ్చుడు కూడా అందరికి అట్లనే ఇస్తున్నా.
దీని మీదకి ఇది ఉండదు కానీ నాకు ఇది గోల్డ్ వేరేది కావాలి, మంచిది ఏదన్నా ఇచ్చు. నెట్ దాంట్లో ఉన్నాయా?
అయ్యో వద్దు, ఇదే తీసుకోండి, నా మాట వినండి.
నాకు ఇది బాగా క్లాత్ పట్ల అనిపిస్తుందని అందుకోసమని.
కా క్లాత్ పట్లా కాదు ఇది, చందేరి కాటన్ ఇది. కాటనే కానీ చందేరి.
ఇప్పుడు చెప్పు దీనికి దీనికి రేటు చెప్పు.
ఇది నూట యాభై. ఇది కూడా ఎక్కువదే కానీ పీస్ మీకు వంద ఉం- తక్కువ ఉంది కాబట్టి వందకి ఇస్తా.
ఏ తక్కువ వేయు నువ్వు, అత్త ఇక్కడ చేస్తావు.
అక్కయ్య మీకు కూడా ఆ రోజు అట్లనే ఇయ్యలేనా?
ఇక గోల్డ్ అంటే ఇగో ఇట్లా ఇవి మంచిగా ఉండదు.
వచ్చిందనుకో వచ్చిందనుకో అబ్బాయి రాదే.
ఏ గోల్డ్ ఎవరు వేసుకుంటారు?
అబ్బా ఈ బార్గెన్
గోల్డ్ బ్లౌజ్
ఏ నాకు ఒకటి ఇట్లా కుంకుమ కలర్ చీర ఉంది చూడు, దానికి కావాలని ఇట్లా కాఫీ కలర్ చీర ఉంది చూడు, డైలీ యూస్ మెత్తగా ఉండి ఇప్పుడు ఎండాకాలం కట్టచ్చానని.
చేస్తారు. క్వాలిటీ ఇస్తేనేమో. ఏదాంటీ?
నాకేంది కాటన్ చీరలు కడితే పోగులు అంటుకుంటాయి, అది కట్టా ఎక్క కుట్టుడుకు
కానీ మంచిగా ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది.
ఉన్నది ఇప్పుడు ఒకటి
వదిన కట్టదా?
ఆ కంఫర్ట్ ఉంటుంది.
ఆల్రెడీ.
వదిన నువ్వే కట్టావు కాటన్ చీర.
ఇప్పుడు దీని మంచిగా గడిచింది ఈ పువ్వులకు దీనికి.
ఆ, నేను అదే చూసేసరికి గది దొరికింది. నీ- నీకు ఐడియా రాలే కదా, ఇది నేను తీసి
ఎంత ఇప్పుడు సెవెంటీ ఉన్నదా ఇది? సెవెంటీ ఎయిటా సెవెంటా
బాగుంది. సెవెంటీ. దీనికి మంచిగా కలిసింది. ఎక్కడి నుంచి తెచ్చిర్రు అక్క?
ఉమ్.
బాగుంది.
ఏది
నీకు ఇక్కడనే ఉండే చూసిన ఇట్లా మరి చూద్దాం
అది లోపల వెళ్ళిందా?
గట్లా ముక్కలు ముక్కలు పెట్టాలమ్మా సుడ్డలు.
అట్లా.
ఇది బ్లౌజ్ పీసులలోనే పెట్టిన, కానీ మీకు ఈ ప్రింట్ నచ్చుతుందా లేదా అని చెప్పేసి ఊరుకున్నాను నేను ఇక
నేను ఒక చీ- ఇటువంటి చీర ఉండే ఈ ఫిక్స్ అయింది.
డెబ్బై సెంట్లు ఉంది కదా ఇప్పుడు అది.
అట్లా. ఆ డెబ్బై సెంట్ ఉంది కానీ పెద్ద పన్నా దాదాపు ఇట్లా. అక్క కూడా అంతే ఇచ్చిన, డెబ్బై ఇచ్చిన, డెబ్బై అరవై ఇచ్చిన.
డెబ్బై ఎనభై ఏమో తీసుకున్నా నేను. ఎనభై తీసుకున్నా, ఎనభై తీసుకున్నా.
ఎనభై ఇయ్యలేదు. లేదు ఎనభై ఇయ్యలే.
అప్పుడు ఇక అన్ని బ్లౌజ్ పీసులు, నా బిడ్డ డ్రెస్ లంగలు అది
అంటే మీకు అప్పుడు ఈ పెద్ద పన్నా అనేసి తక్కువ
అది పెద్ద
అప్పుడే వచ్చింది.
తీసేసిన.
పన్నది సగం పన్ను డెబ్బై సెంట్లు ఉన్నది, తీసుకో నా బ్లౌజ్ వెళ్తుంది కదా. అన్న పెద్ద ఉంది.
ఇంక ఎట్లనే అడ్జస్ట్ చేసుకోవాలి మనం.
ప్రైస్ బ్లౌజ్ పీసెస్ ప్రైజా అండి? బ్లౌజ్ పీసెస్ ప్రైస్ అయితే హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్.
ఇది చీర పన్న కిందికి వస్తుందా అంటుండ అంకులు, పెద్ద పన్న.
ఏది? అవునవును,
అవునవునవును,
పెద్ద పన్నా, చీర పన్నా అంత వస్తుంది.
ఇప్పుడు చూస్తే ఏర్పడుతుంది కదా మనకు. చూస్తున్నా చూస్తున్నావు.
చూసుకోండి చూసుకోండి చూసుకోండి, ఇంకా ఎక్కువనే వస్తుంది.
ఇట్లా చూడరా, నలభై నాలుగు ఉందా నలభై ఎనిమిది ఉందా? ఇట్లా పట్టు చూడు.
ఇది ఒకసారి చూడరా ఇది?
చీర పన్న లెక్క ఉన్నది, శారీ లెక్క.
అబ్బో మేరోళ్ళతో ఇదో పెద్ద పరిశాన్ కదా.
తీసుకో, వెళ్తుందట వెళ్తుందట వెళ్తుంది వెళ్తుంది. సరే మరి.
మళ్ళా నేను చెప్తున్నా కదా అవుతుంది అని.
ఆహా ఇప్పుడు ఇప్పుడు నాకు ఎందుకంటే కొంతమంది వచ్చారు నాకు డెబ్బై ఇళ్ళు అవుతుంది, నాకు ఎనభై, అది పన్న చూడరు తెలుసా, అది దిమాగ్ ఖరాబ్ నాకు కూడా.
కానీ ఇది కొంచెం క్రాస్ మీరు కటింగా బాగా
నేనైతే కస్టమర్కి చెప్తా నేను నేనైతే కస్టమర్కి చెప్తా నేను ఇంత తీసుకోండి
క్రాస్ పోయింది బాగా,
ఆ, కింద క్రాస్
అని.
క్రాస్ బాగా పోయింది.
ఎక్కువైంది.
అబ్బా సేమ్ ఇంత ఉంటే మంచిగా ఉంటుంది. మీరు చింపేటప్పుడు పర్రన కత్తెర పెట్టేస్తారు అయిపోయి.
ఇగో.
ఇప్పుడు ఇది తక్కువ అయిపోయింది, ఇప్పుడు అది అటు అంత లేదు. ఇప్పుడు నాకు చేతులకు అతుకు తగులుతుంది, అట్లా అవుతుంది.
కాకపోతే పక్కన పెట్టేసేయండి, అవుతుంది అంటేనే తీసుకోండి, నేనైతే చెప్తున్నా.
ఆ, పో- తీసుకో, లేదనంటే
ఇగో అట్లా కాదు, రేపు ఇంకొకటి అన్న తీసుకుంటా, ఇప్పుడైతే తీసుకపోతాను, ప్యాటర్న్ ఉంది కత్తిరించింది, రేపు దీనికి ఇంకోటి అనేది వేరే తీసుకొని పోతా, నేను చూసి
సరే.
ఇంత తక్కువ వచ్చింది, ఇంత తక్కువ ఉంది.
తీసుకొస్తా అట్లా. అంత తక్కువ ఉంది కదరా,
లేదక్కయ్య, ఇది ఇటు పెట్టాలి, ఇటు పెట్టాలి దీన్ని అతుకు.
ఆ?
అట్లా పెట్టరాదవ్వా. చేతులు మనం ఎంత బాగా తీసినాక ఇటు పోతుంది, గుల్ల అవుతుంది
ఇటు ఎక్కువ ఉంది, ఇటు ఎక్కువ ఉంది. ఇటు పోని, అటు సీదా కట్ చేసుకోవాలి.
అట్లా.
మీకు ఎన్నెత్తు బ్యాక్ సైడ్ ఇదంతా ఇంత పోయినా కూడా ఏ ఈజీగా వెళ్తుంది, మీకు టెన్షన్ లేదు.
చేతులు వెనక బాగా కింద క్రాస్ అంటే అదే.
నాకు కూడా కుట్టచ్చా ఆంటీ, నేను చెప్తున్నా, నాకు
ఆహా నాకు
చేస్తుంది కానీ
వచ్చు, నాకు వచ్చు.
అచ్చు అచ్చు కానీ బట్ట అడ్డం తీసిందంటే ఏం లాభం లేదు చేతులు తెలుసా. వెనక భాగము ఫ్రంట్ మొత్తం వెళ్ళకుండా అడ్డం తీసేస్తారు.
ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోండి, తర్వాత బ్యాక్ తీసుకోండి, తర్వాత ముక్కలు
అరే
ముక్కలు
వేస్తే అయిపోతుంది.
అయ్యో చెప్పి ఇప్పుడు పైసలు చెప్పి, ఇదైతే క్రాస్ పోయింది ఇంత దగ్గర.
నూట యాభై ఇప్పుడు అయ్యంతుంది, నాకు తెలియదు అదంతా.
అవన్నీ లేవు అవన్నీ లేవు, చెప్పు చెప్పు
ఏ ఆహా.
ఇది నూట యాభై, ఇది నూట యాభై.
చెప్పు. ఇప్పుడు ఎంత?
అప్పుడు
అది నూట యాభై, అది వంద ఇయ్యొచ్చు.
ఏ రేట్ బాగా చెప్తున్నావు దీనికి. నేను ఇప్పుడు మళ్ళీ వేరే కాటన్లో తీసుకున్నది పోకు మరి.
అరే ఇది చికెన్ కర్రీ క్లాత్ కదా, ఇది వేరేది. అవి గవిట్ లెక్క కాదు ఇది. ఇది ఎంత అఫీషియల్ ఉంటుంది
అఫీషియల్ ఉంటుంది కానీ క్లాత్ ఇట్లా మంచిగా ఉంటే దీనిలాగా ఉంటే తీసుకుంటుంటే అది దానిలాగా లేదు.
దేవుడా, కలర్ని బట్టి అట్లా కనబడతాయి అంతే. అవన్నీ అందులో ఉన్నాయన్నీ ఒకటే.
లేదు లేదు చూడు ఎంత చేంజ్ ఉన్నది కలర్ ఒకటి.
అక్క కొంచెం చూడండి.
ఇది సిలక్ లాగా వచ్చింది, ఇగో ఇదేమో పట్లా వచ్చింది.
ఇలా క్లియర్ అట్లా కాదు, అట్లా ఉండదా ఆంటీ?
చూడు క్లాత్ చేంజ్ లేదా?
ఆహా, కలర్ని బట్టి మనకు డార్క్ లైట్ కనబడుతుంది అంతే.
మరి ఇప్పుడు నాకు అది చెప్పు, దాని రేటు చెప్పు.
నూట యాభై
ఏ నాకు క్రాస్ పోయింది అది అంత ఇయ్యను ఇయ్య నేను వంద ఇస్తా. అది నీకు ఓళ్ళు కూడా తీసుకోరు.
నీకు ఇక పీస్ వాళ్ళకు అది నటకని నాకు దొరికేసరికి కరెక్ట్ సెట్ అయింది.
పోతే అట్లేం లేదు, అది మా పిల్లు ఉంటే తిరాం కొద్దిగా ఇప్పిస్తా.
ఇది ఎనభై ఇస్తా, అది వంద ఇస్తా. ఇచ్చేసాయి వస్తుంది.
అబ్బా వద్దు అద్దు అద్దు, అది ఎక్కువ రేటుది ఇంకా. నూట యాభైది అది, నూట యాభైది.
ఏం ఎక్కువ రేటు కాదు.
దాంట్లో యాష్ కలర్ లేదు కదా,
లేదు
ఏది?
దీంట్లో యాష్ కలర్ ఉంటే నాకు ఒక చీరకి
చెప్పురా. ఇది ఇచ్చే ఎనభైకి ఇచ్చే
ఇవి ఎనభైలకు రావు గిట్లా, మాకు కూడా రావు ఇవి ఈ రేట్లల్లా.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏ ఇచ్చేయండి ఇక.
అట్లా ఉండదమ్మా తల్లి, వచ్చిందానికి కాదు.
మీరు వచ్చిన దానికి ఇది చేస్తావు నువ్వు.
ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేసుకోండి అది ఎంత రేట్ ఉంది అనేది. అందులో ఉన్న రేట్ పెడతారా నాకు?
అయ్యా నేను ఆన్లైన్లో చూస్తా.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఇది ఎంత హండ్రెడ్కి ఒకటి అంటుల్లా? కాటన్ చీరల మీదకి సమ్మర్లో మంచిగానే ఉంటాయి,
మంచిగా ఉంటుంది, కొత్త మోడల్, మోడల్ కూడా
లైనింగ్ వేయబడుతుంది
వేయాలి కానీ మంచిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు
నీట్గా కనబడుతుంది.
అయిందా కలరు?
ఇవి మోడల్ కొత్తగా కదా, leaves design, chikankari cloth మీద ఇట్లా ఇగో కొత్త మోడల్.
మోడల్ కలర్లు అన్నీ ఉన్నాయి.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీనిపైన, దేని మీదైనా వేయచ్చు. పెద్ద ఫ్లవర్స్ బాగా ట్రెండ్ ఉన్నాయండి.
ఇప్పుడు ఇది ఇది కూడా అంత అంటున్నా, ఇది అంత వంద
అవునవును, మనకు మీటర్ వైజ్ కట్ చేసి ఇస్తే ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది, పీసులలో వచ్చింది కాబట్టి తక్కువ రేట్ ఉంది.
ఇది ఎంత? Three piece two piece set
hello అండి, two piece set ఇప్పుడు టూ పీస్ సెట్ బాగా ట్రెండ్ ఉంది ఇప్పుడు.
ఎంత ఉంది ఇప్పుడు?
ఐదు వందలు.
ఈ కలర్ సూపర్ ఉంది.
కదా మరి అవ్వకి ఉపయోగం కానీ
ఉమ్.
కలుస్తుంది అని అద్ద అంటది. ఉండనైతున్నాను మరి నీ దగ్గర ఉంటే తీసుకో, నేను ఇస్తా పైసలు.
కానీ ఈ మీటర్ ఏం చేసుకుంటుంది అది? దానికి
ఇక మరి మీటర్ అయితే
ఇక
పట్టనే పడుతుంది ఎంత
ఇట్లా పక్కరాదు, మీటర్లోనే దొరుకుతుంది, లేకుంటే రాదు.
క్లాత్ మంచిది రావాలంటే మీటర్ దాంట్లోనే మంచిగా వస్తుంది నీకు.
అందులో
యాభై రూపాయల దాంట్లో తక్కువ
మళ్ళీ ఏమంటుందో మరి.
రూపీస్ రూపీస్ దాంట్లో ఏడొస్తుంది.
రాదు.
అది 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 కుట్టుకోకుంటే నువ్వైనా కుట్టుకుందు. ఏ దానికన్నా అయితే కలుపుతుంది. మెరూన్ మంచిగా ఉంది, కలర్ మంచిగా ఉంది.
ఉమ్, కలర్ బాగుంది.
నేను ఇది కూడా అర్థం తీసుకున్నది
ఉమ్, ఇవి కూడా ఇవే ఉన్నాయి, మస్తు అయిపోయినాయి ఇక, బాగా మంది తీసుకుంటారు.
ఈ పీసు.
మరి మీ వాళ్ళకి ఏమొద్దా టాప్లు ఇప్పుడు?
అబ్బాయి అటే తీసుకుంటున్నారు, అటే ఉంటుందామే అటే తీసుకుంటున్నారు. ఏ
హైదరాబాద్ ఉంటున్నారు, అటే తీసుకుంటున్నారు. ఇక
ఏమి తీసుకుని లేదు ఇప్పుడు.
ఉమ్, వాళ్ళు ఉంటేనే తీసుకుంటారు ఇక. ఒకటేనా?
ఒకటి ఇదొకటి ఇప్పుడు అదొకటి ఇచ్చిన కదా ఫస్ట్ వంద. అది ఏమంటే ఇస్తాను లేవు.
ఫస్ట్ వన్.
ఇది తొంభైకి రాదా?
అమ్మో అట్లా చేయరాదు, అవి అవి చేయరాదు.
ఓ ఏది రావంటావు నువ్వు.
కలర్ షేడ్ అయితే కాదు కదా ఇది, కలర్ అస్సలే షేడ్ కాలే.
అది ఒకటే కదా, నీకు ఆ రోజు కూడా చెప్పిన మంచిదని చెప్పలేనా?
ఇది నీ దగ్గర తీసుకోలే,
ఆ,
ఇది వేరే కలర్ తీసుకున్నా.
నా దగ్గర తీసుకుంది ఎట్లుంది?
నీ దగ్గర తీసుకుంది ఇట్లాంటిది తీసుకుంది ఇప్పుడు అక్కకు.
కానీ అది ఇవ్వమంటే
ఎట్లా?
తీసుకున్నాక
ఇస్తలేవు పో.
ఇక నేను కవర్ ఇస్తాను, ఆ కవర్
ఇది కాటన్ గిది
మరి అది నూట యాభై రూపాయలకి ఇచ్చేసి
తీసుకోపోండి. ఏది ఇవ్వాలి?
బెంగాల్ కాటన్.
అబ్బో హుషారు
హుషారు హుషారు, మా
హుషారు.
వేరే
వదిలే రావాలా నీకు?
లత
ఎవరు?
టేలర్ లత.
అవ్వో అక్క, మీ వదిన నేను.
మా వదిలేనే.
సరే తీసుకో, మీరంతా ఒకటే కదా.
కానీ ఇప్పుడు నాకు దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు తక్కువ అవుతున్నాయి.
సరే వచ్చినప్పుడు తీసుకోండి, పక్కన పెట్టేస్తా.
దేనికైనా కలుస్తుందా కాటన్?
ఏ కాటన్ ఎండాకాలం వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
చల్లగా మస్తు అఫీషియల్ ఉంటాయి.
ఎంతకి ఇచ్చింది ఇప్పుడు ఇది పీసు?
సర్లే తీసుకోండి తీసుకోండి.
రెండు వందలు నూట యాభై అన్నది కానీ ఇది నాకు పక్కకు పెట్టు, నేను మార్కెట్లో వచ్చినప్పుడు తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఎండాకాలం పనికొస్తుంది.
నూట యాభై కాదు, రెండు వందలు తీసుకోండి. ఓకే, ఇగో ఇదే అండి
మార్కెట్
ఈ ఎండాకాలం కట్టు కాటన్ చీరలు.
బెంగాలీ కాటన్ అంటే ఇదే. కాటన్లలో ఏమన్నా వెరైటీస్ మీకు పేర్లు తెలియకపోతే నన్ను అడగండి, మెసేజ్ చేయండి, నేనైతే చెప్తాను ఈ కాటన్లు ఏంటి అనేటిది. లైవ్లో ఉన్నా.
మస్తు రకాలు వస్తాయి. అదే నేను వచ్చిన వాళ్ళు అందరిని అడుగుతా, ఇది ఎట్లా తీసుకున్నావు, ఇది ఎట్లా తీసుకున్నావు అని నాకు తెలుస్తాయి.
ఇవి అయిపోయినాయి కదా ఇక, ఇవి అయిపోయినాయి.
రేట్లు తెలుస్తాయి. మరి నా దగ్గర బట్ట మంచిగా అనిపించిందా?
నెట్
క్లాత్ క్లాత్ మంచిగా అనిపించిందా?
నేను నేను ఇప్పుడు తీసుకున్నటువంటి బ్లౌజ్ ఇద్దరు ముగ్గురు అడిగిండు. నువ్వు మీరు మొన్న సప్నాలు పోయంగానే అడిగింది సప్న అంటే బ్లౌజ్ మంచిగా కనబడుతుందా అని అన్నది, కానీ మరి ఉన్నాయో లేవో అని అనడికి ఇప్పుడు మంచిగా దొరికిందంటే నాకు.
ఇప్పుడు ఇది ఎట్లా మీటర్ ఇస్తున్నావు?
ఏది వంద మీటర్ ఉంది, నూట యాభై ఉంది, అందులో అన్ని రకాలు. ఇక
ఇది షైనింగ్ క్లాత్ పైకి.
షైనింగ్ క్లాత్ అది వంద, టైలరింగ్ చేసేటోళ్ళకైతే ఎనభై ఎనభైకి ఇస్తున్నా, తక్కువ ఎక్కువ తీసుకుంటారు కదా అందుకని.
సరే అమ్మా,
సరే అండి. కాటన్ శారీస్ కావాలంటే వచ్చినాయి చూడండి,
అదే ఉంచు ఉంచు కాటన్ ఉంచు.
ఉంచాలా పక్కకు?
నేను సండే రోజు.
ఓకే పక్కన పెట్టేసి ఉంచుతా, వచ్చి తీసుకోండి. ఇది ఈ కాటన్ పక్కన పెట్టాలట, ఇది తీసుకుంటారంట. హలో అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి, నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి, రేట్ ఎంత ఏంటి అనేది. వీటి పేర్లు ఏమన్నా తెలియకపోతే కూడా మెసేజ్ చేయండి, నేను చెప్తా ఇంకా వీటి పేర్లు ఏంటి అనేటిది. అయ్యయ్యో నేను మాట్లాడంగానే వెళ్ళిపోయినారు ఎందుకని. ఇందులో అయితే కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి.
కంకులు వస్తున్నారు, ఇటా అటా వేరే సైడా తెలియదు కానీ వస్తున్నారు. అయిపోయింది, ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయింది. Next colours chikankari cloth. Next colours అయితే చికెన్ కారీ క్లాత్. ఇందులో మోడల్కి ఒక పీస్ అయితే వస్తుందండి. ఇందులో ఇందులో ఈ టైప్ అయితే ఇంకా మనకి జార్జెట్ మీద వస్తుంది ఈ వర్క్, చందేరి కాటన్ మీద వస్తుంది. తర్వాత తర్వాత ఇంకేంటి, ఇంతకుముందు అయితే రా సిల్క్ మీద వచ్చేది, ఇప్పుడైతే చందేరి కాటన్ చందేరి మీద వస్తుంది, జార్జెట్ మీద వస్తుంది. మొన్న కూడా కొత్తగా ఒకటి వచ్చిందండి, చన్ మొన్న జార్జెట్ మీద మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగుండే. ఇవి అయిపోలేదు కదా, కలర్స్ అయిపోకముందు ఎందుకు అని తెచ్చుడు అని తేలేదు. ఇవి అయిపోతే మళ్ళీ కొత్త మోడల్స్ తేవచ్చు అనేసి. సమ్మర్కి అయితే చాలా బాగుంటాయండి ఇవైతే.
ఇది ఓన్లీ థ్రెడ్ వర్క్. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇదేమో చమ్కీ అండ్ థ్రెడ్ వర్క్, ఇది ఓన్లీ థ్రెడ్ వర్క్. కొంతమంది ఏమో థ్రెడ్ వర్క్ కావాలంటారు, కొంతమంది ఏమో చమ్కీ వర్క్ కావాలంటారు. రకరకాలు జనాలు. అబ్బా, ఒక్క చేత్తో సర్దడానికి అయితలే కదా. షట్. ఛీ. ఆగమాగం చేసేసిండ్రు మొత్తం. ఛీ.
నేను వేసుకున్న మోడల్ చున్నీలు కూడా వచ్చినాయండి. కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చున్నీ అంటే ఇట్లా అన్నమాట. కలర్స్ అయితే ఉన్నాయి. షాప్లోకి వచ్చినా తీసుకోవచ్చు. నేను ఒక మేడం మెసేజ్ చేసిండ్రు కలర్ కావాలనేసి, పింక్ కావాలన్నారు, క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ అయితే ఉంది, పింక్ అయితే లేదండి. చున్నీ చున్నీ కూడా చాలా బాగుంటుంది, పెద్ద సైజులో వస్తుంది.